హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అంత సందడిలో కూడా తన ఆలోచనల్లో తను ఉంది నివి. అంత జరుగుతున్నా కూడా వేదు ఓ కన్ను ఆమె మీద వేసి ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. అందరూ వెళ్ళిపోయి డాలీతో పాటు వాళ్ళిద్దరే మిగిలారు ఆ రూమ్లో. తమ ఫ్లాట్కి వచ్చే ముందు వరకు ఏడ్చి అలసిపోయి నిద్రపోయిన డాలీ తన తల మీద వేదు స్పర్శ తగలగానే లేచి ఆనందంతో అతన్ని చుట్టేయడమే నివి కళ్ళ ముందు మెదిలే సన్నివేశం. తాము వచ్చి అంతసేపు గడిచినా కూడా డాలీ అతన్ని వదలలేదు సరికదా, కనీసం తన వంక ఒక్కసారి కూడా చూడలేదు. డాలీకి అతనంటే అంత అభిమానం ఎప్పుడు ఎలా ఏర్పడిపోయిందో అంతుపట్టలేదు ఆమెకి. ఒకటే సమాధానం ఆమె మనసుకు స్ఫురించింది. తల్లిగా తాను ఎంత బాధ్యతగా చూసుకున్నా డాలీ మనసు తండ్రి ప్రేమను కోరుకుంటుంది. ఆ ప్రేమ వేదు నుండి 100% లభించడంతో కన్న తల్లి కంటే ఎక్కువగా అతనిపై అభిమానం పెంచుకుంది. అందుకే తను అక్కడ ఉన్నట్టు కూడా గ్రహించకుండా ఒక్కసారి కూడా తన దగ్గరికి రాకుండా అతన్ని అంటిపెట్టుకొని అతని గుండెల మీద సేద తీరింది. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతకాలం ఇలా సాగుతుంది? రేపు అనే రోజున వేదుకి పెళ్ళైతే అతని జీవితంలోకి అతని భార్య, అతని పిల్లలు వస్తారు. అప్పుడు కూడా డాలికి ఇంతే ప్రేమను పంచే మంచి మనసు అతనికి ఉండొచ్చు. కానీ అతని భార్య, పిల్లలు అందుకు ఒప్పుకోలేరు కదా. ఇలా పరిపరి విధాలా కొనసాగింది నివి అంతర్మథనం. కానీ వేదు వేరే పెళ్లి చేసుకుంటాడనే ఆలోచన వచ్చేసరికి ఆమె మనసంతా చేదు తిన్నట్టుగా మారిపోయింది. అప్పుడే కాదు, అంతకుముందు హిల్ టాప్ పార్క్లో కూడా అతన్ని మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమన్నప్పుడు కూడా ఆమె గుండు బరువెక్కడం ఆమెకు తెలుస్తూనే ఉంది. మళ్ళీ అంతలోనే తప్పు తప్పు, ఆయనకి నేను అస్సలు కరెక్ట్ కాదు, ఆయన లైఫ్ బాగుండాలంటే ఆయనకి నేను దూరంగానే ఉండాలి, కష్టమైనా నేను దూరంగా ఉంటాను. సరే మరి డాలీకి ఆయనకి మధ్య దూరాన్ని ఎలా పెంచాలి? ఒకవేళ వాళ్ళిద్దరినీ ఒకరికొకరిని దూరం చేస్తే ఉండగలరా? ఆ ప్రశ్నకు ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కారణం వేదు లేకుండా డాలీ అస్సలు ఉండదని అప్పటిదాకా జరిగిన సంఘటనే నిదర్శనం. ఏం చేయాలో ఆమెకి పాలుపోలేదు. ఎంతకీ ఆమె ఆలోచనలు ఒక కొలిక్కి రావడం లేదు. చూసి చూసి ఆమెను ఆపకపోతే ఆ ఆలోచనల ప్రవాహంలో అలానే కొట్టుకుపోతూనే ఉంటుందని అనిపించి తన ఒడిలోనే నిద్రలోకి జారుకున్న డాలీని ఒక భుజం మీద వేసుకొని పాపతో సహా కాస్త బెండై మరో చేత్తో నివి చేతిని పట్టుకుని బలంగా తన వైపుకి లాగాడు. దెబ్బకి వచ్చి బెడ్ మీద కూర్చున్న అతని ఒడిలో పడింది. కంగారుగా లేచి డాలీ వైపు చూడబోయింది. ఆమెకు లేచే అవకాశం ఇవ్వకుండా ఆమె తలని తన ఒడిలోనే ఉండేలా ఆమె తల మీద చేయి పెట్టి, కంగారు పడకు, పాప నిద్రపోయింది, 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా ఏడుస్తూనే ఉన్నావు కదా, కాసేపైనా ఆ బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వవా? మళ్ళీ ఓ తెగ ఆలోచించేస్తున్నావు. అసలుకే ఆ తలకాయ ఉండేది పిసకంత, అందులో ఉండే గుజ్జు పరిమాణం గురించి చెప్పక్కర్లేదు. ఆ ఉన్న కాస్తంత గుజ్జు కూడా అరిగిపోయేలా, బుర్ర బద్దలైపోయేలా ఎందుకు ఊరికే తెగ ఆలోచించేస్తుంటావు? సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు. ఆమె చూసిన ఒక పిచ్చి చూపును బట్టి ఆమె డౌట్ అర్థమై, నాకు అర్థమైంది, ఇప్పుడు మాటల్లో నేనేం పదం వాడాను, పరిమాణం దాని మీనింగ్ ఏంటో నీకు తెలీదు, అదే కదా నీ మైండ్లో రన్ అయ్యేది. ఆమె అమాయకంగా ముఖం పెట్టి నిలువుగా తలూపింది. అనుకున్నా, సర్లే ఇప్పుడు అది క్లియర్ చేయకపోతే మళ్ళీ దాని గురించే చించుతూ ఉంటావు. పరిమాణం అంటే మెజర్మెంట్, సైజ్, అలాగే పరిణామం అంటే అవుట్కమ్, ఎఫెక్ట్, రిజల్ట్, ఎక్సెట్రా. సిచ్యువేషన్ని బట్టి మీనింగ్ మారుతుందన్నమాట. Got it? హా అని అంతలోనే ఏదో గుర్తుకొచ్చి, మరి వంట పాడటం అంటే ఏంటి నందా? ఆమె అమాయకత్వానికి చిన్నగా నవ్వుకొని, అది వంట కాదురా, వంత వంత పాడటం అంటే ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కోరస్ పాడటం అన్నమాట. ఆమె హెయిర్ రబ్ చేస్తూ చెప్పాడు. ఏంటో ఈ తెలుగు బాగున్నట్టు ఉంటుంది కానీ చిన్న చిన్న తికమకలు ఉంటాయి. But so sweet language, interest పెడితే ఇంకా బాగుంటుంది. శ్రీకృష్ణదేవరాయలు వారే అన్నారు, దేశ భాషలందు తెలుగు లెస్స అని. లెస్స అంటే దేశపు లాంగ్వేజెస్లో తెలుగు లెస్ అనా? అమ్మా నిట్టూర్చి, అది లెస్ కాదు తల్లి, లెస్సా. లెస్సా మీన్స్ గుడ్, బెస్ట్ అని. ఓకే అంటూ అతని భుజం మీద ఉన్న డాలీని చూసి అతనికి బరువుగా ఉంటుంది కనుక బెడ్ మీద పడుకోబెడదామని అతని ఒడిలో నుండి లేవబోయింది. ఎక్కడికి లేస్తున్నావు అంటూ ఈసారి ఆమె మెడ మీదుగా అతని చేతిని పోనిచ్చి ఆమె భుజం మీదికి వేసి లేవనివ్వకుండా లాక్ చేసేస్తాడు. నేరుగా తన ఒంటి మీద తాకుతున్న అతని చేతి స్పర్శకి ఆమె గుండె జల్లుమంటుంటే, పావని మంచం మీద పడుకోబెడదామని అని కష్టంగా ఒక్కో పదం పలికింది. నా భార్యని నా బిడ్డని మోయడం నాకేం బరువు కాదు, మాట్లాడకుండా కాసేపు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పడుకో ఇలానే. అతను భార్య బిడ్డ అనేసరికి మళ్ళీ ఆమె ఆలోచనలు అటు వెళ్ళిపోయాయి. ఓ ఏమీ ఆలోచించొద్దని చెప్పానా? ఎందుకు ఎప్పుడూ ఆ బ్రెయిన్ హీట్ ఎక్కించేసుకుంటావు ఏదో ఒకటి ఆలోచిస్తూ? చూడు నిధి, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం చెప్తాను. ఇప్పుడు ఈ క్షణం ఇలా ఎప్పటికీ శాశ్వతంగా నాతోనే ఉండిపోవాలని ఉంది నాకు. నా ప్రాణమైన నువ్వు, నా బంగారు తల్లి, నాకు దగ్గరగా ఉంటే అంతకన్నా ఇంకేమీ వద్దు అనిపిస్తుంది. ఆ ఫీల్ని ఆస్వాదించు, ఆలోచనలతో ఉన్న మూమెంట్ని స్పాయిల్ చేసుకోకు. అండ్ మెయిన్ థింగ్, నీకు ఇష్టం లేకుండా నేను ఏ స్టెప్ తీసుకోను, నిన్ను ఇబ్బంది పెట్టను. ఇలానే జీవితాంతం వెయిట్ చేయమన్నా చేస్తాను నీ కోసం. కాబట్టి stop that over thinking, be happy always. మనసు అతని ప్రేమకు కరిగిపోతుంటే మెదడు నువ్వు అతనికి తగవని పోరు పెడుతుంటే ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో నలిగిపోతుంది నివి. తన ఒడిలోనే పడుకొని ఉన్న ఎటో చూస్తూ దీర్ఘాలోచనలో మునిగి ఉన్న ఆమెను చూసి, ఇంత చెప్పినా ఆలోచనలు మానవా? ఇలా చెప్తే నువ్వెందుకు వింటావు? నా బెంగాలీ బొమ్మాలి చెప్పాల్సిన విధంగానే చెప్తా అనుకుంటూ ఏయ్ సీరియస్గా పిలిచాడు. చిన్నగా ఉలిక్కిపడి ఆలోచనల నుండి బయటకొచ్చి అతని వంక చూసింది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంతలా ఆలోచించొద్దని కనుబొమ్మలు దగ్గరికి ముడిచి అడిగాడు. ఆశ్చర్యంతో కళ్ళు నోరు వదిలేసి, వేనా? వేనే, ఇక నుండి అలానే పిలుస్తాను. కట్టుకున్న పెళ్ళాన్ని హక్కుతో పిలిచినట్టు. అయినా పిలవడం కాదు, ఇంకొకసారి ఇలా డీప్ థింకింగ్లో మునిగి నాకు కనిపించావనుకో, ఎక్కడున్నాం, ఏ పరిస్థితిలో ఉన్నాం అని ఒక్క క్షణం కూడా అస్సలు ఆలోచించను. వెంటనే నీ మెడలో తాళి కట్టేసి నిన్ను నాదాన్ని చేసేసుకుంటాను. ఆ తర్వాత నువ్వు అరిచి గీ పెట్టినా ఏడ్చి మొత్తుకున్నా ఏ ఉపయోగం ఉండదు. స్ట్రిక్ట్నెస్ నటిస్తూ సీరియస్గా చెప్తాడు. ఆశ్చర్యంతో ఆమె కళ్ళు ఇంకా పెద్దవిగా విప్పారగా భయంతో నోరు మూతపడి గుటకలు మింగింది. మళ్ళీ అతనే, ఏంటలా చూస్తున్నావు, నమ్మవా? ఈరోజే ఓ మంగళసూత్రం కొని ఎప్పుడు నా దగ్గరే ఉంచుకుంటాను. ఏ మాత్రమైనా నువ్వు ఆలోచిస్తున్నట్టు కనిపించాలి, ఇంకా సెకండ్ థాట్ ఏమీ ఉండదు. మరుక్షణం నీ మెడలో మూడు ముళ్ళు పడిపోతాయి. ఇక అప్పుడు నీకు అస్సలు క్షణం కూడా దేని గురించి ఆలోచించడానికి తీరిక ఉండదు, నా గురించి తప్ప. ఆమె భుజం మీద ఉన్న అతని చేతి పట్టుకొని కాస్త బిగించి హస్కీగా చెప్పాడు. దెబ్బకి ఆమెకి గుండె గొంతులోకి వచ్చేసినట్టు అనిపించి టపీమని లేచి కూర్చుంది. ఆమె సడన్ రియాక్షన్కి అతనికి పిచ్చిగా నవ్వొచ్చినా నవ్వితే ఆమె మళ్ళీ లైట్ తీసుకునే అవకాశం ఉంటుంది కనుక అతి కష్టం మీద పెదవంచిన నవ్వు ఆపేశాడు. అంతలో ఆది హెల్ప్తో వంట పూర్తి చేసిన అర్పి వచ్చి భోజనం రెడీ, తినడానికి రమ్మని చెప్పింది. సరేరా వచ్చేస్తున్నాం వేద చెప్పడంతో ఆమె వెళ్ళిపోయింది. త్వరగా రమ్మని చెప్పి. ఓ చెప్పు, మళ్ళీ తింకుతూ ఉంటావా? తాళి కట్టించేసుకుంటావా? వదిలే ఉద్దేశం లేదన్నట్టు మళ్ళీ అడిగాడు. ఫాస్ట్గా తల అడ్డంగా ఊపేసి ఇంకేమీ ఆలోచించను చెప్తూనే గబుక్కున బెడ్ దిగేసి ఆ రూమ్ నుండి బయటకి పరుగు తీసింది పెరిగిన గుండెదడతో. చిన్నగా నవ్వుకొని, పిచ్చిదాన, మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలారా? ఇలా భయపెడితేనే కానీ నువ్వు ఆ బుర్ర బద్దలు కొట్టుకోవడం మానవని ఇలా మాట్లాడాల్సి వచ్చింది. నీ అంగీకారం లేకుండా మన పెళ్ళి ఎలా జరుగుతుందిరా? నా మాటలనే చూసావు కానీ అది గ్రహించలేకపోయావు. కానీ నీకు ఈ మాత్రం భయం పెట్టకపోతే ఇంకా అలా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావు. అప్పుడప్పుడు ఇలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తుండాలి నీకు, తనలో తనే నవ్వుకుంటూ అనుకున్నాడు. ఒకసారి డీప్ స్లీప్లో ఉన్న డాలీ వంక చూసి ఆమె పడిపోకుండా చుట్టూ పిల్లోస్ అడ్జస్ట్ చేసి లేచి డైనింగ్ హాల్లోకి వెళ్ళాడు. కిచెన్లో నుండి రఫీ డిషెస్ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంటే పాపం ఆమెకి హెల్ప్గా బరువైన గరిటెలు, స్పూన్స్ తెచ్చాడు శైలు ఆమెతో పాటు. డైనింగ్ టేబుల్ మీద ఆ డిషెస్, ప్లేట్స్ అరేంజ్ చేస్తున్న నివినే ఓరగా చూస్తూ వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు వేదు. వడ్డించనా చిన్నగా వణికే స్వరంతో అడిగింది. మరీ అంత భయపడకే, బాగా ముద్ద చేస్తున్నావు, తర్వాత ముద్దు పెట్టేశానని తప్పు నాదే అంటే మాత్రం ఊరుకొని చెప్తున్నా అంటూ కన్ను కొట్టాడు. బిత్తరపోయి చూసింది అతని వంక. నేను బాగుంటానని నాకు తెలుసు, నువ్వు అంతలా రెప్పు వేయకుండా చూసి మరీ ప్రూవ్ చేయక్కర్లేదు చిన్నగా నవ్వుతూ వేదు గారు మీరేనా అంటూ విస్తుపోయి అడిగింది. సింగిల్ ఐబ్రో రేజ్ చేసి వేదుగారా? అదే అదే నందా, నువ్వు ఇలానే వేషాలు వెయ్యి, కనురెప్ప పాటులో మంగళసూత్రం నీ మెడలో చేరిపోతుంది తీరుబడిగా చెప్పాడు. ఏడుపు ఒక్కటే తక్కువ పాపం ఆమెకి. అంతలో అర్పి కూడా ఫ్రెష్ అయ్యి వచ్చింది. శైలు, రఫీ కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చున్నారు. డాక్టర్ బాబు గారేరి ఆది కోసం చూస్తూ అడిగాడు వేదు. హాస్పిటల్ నుండి ఏదో కాల్ వచ్చిందన్నయ్య, మాట్లాడుతున్నారు. ఆలోపు అన్నీ రెడీ చేసేయమన్నారు, రాగానే తినడం స్టార్ట్ చేసేద్దామని చెప్పారు. ఆమె చెప్తున్నంతలోనే వచ్చి జాయిన్ అయ్యాడు ఆది. గుమగుమలాడే అర్పి చేతి వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ, రైతా, సలాడ్తో తృప్తిగా తిన్నారు అందరూ. ఆ పూటకి డైట్, క్యాలరీస్ సంగతి పక్కన పెట్టేసి తిన్న తర్వాత హాల్లో కూర్చొని లైవ్ వస్తున్న క్రికెట్ మ్యాచ్ చూసి ఎంజాయ్ చేశారు. అప్పటిదాకా పడిన టెన్షన్, భయం, వేదు టీజింగ్ అన్నీ మర్చిపోయి మ్యాచ్లో లీనమైపోయింది నివి. అతని చూపు మాత్రం మ్యాచ్ కన్నా ఆమె మీదే ఎక్కువ ఉంది. ఇండియా బ్యాడ్మింటన్ 6లు 4లు కొట్టినప్పటికీ ఆమె ఎంజాయ్మెంట్, బ్యాట్మెన్ ప్రతి బాల్ ఫేస్ చేసేటప్పుడు ఎగ్జైట్మెంట్, అవుట్ అయినప్పుడు డిసప్పాయింట్మెంట్స్, ప్రత్యర్థులు బాగా బ్యాటింగ్ చేస్తుంటే నర్వస్నెస్, వికెట్ పడితే ఆనందం, డిఆర్ఎస్ లేదా ఫోర్త్ అంపైర్ డెసిషన్కి వెళ్ళినప్పుడు టెన్షన్, ఫైనల్గా మన వాళ్ళు మ్యాచ్ గెలిచినప్పుడు కోలాహలం అన్నీ ఇష్టంగా గమనించాడు. ఆఖరికి మ్యాచ్ అయిపోయిన తర్వాత ప్రజెంటేషన్ సెరమనీ కూడా చూసి man of the match ఎవరికిచ్చారో చూసిన తర్వాత కానీ టీవీ ముందు నుండి కదలలేదు నివి. దీన్ని బట్టి చూస్తుంటే నివికి క్రికెట్ అంటే చాలా ఇష్టంగా ఉన్నట్టుంది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.